భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగం 40వ శ్లోకం. ఇంద్రియాణి మనోబుద్ధిరస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. ఇంద్రియాణి ఇంద్రియములు, మనః మనస్సు, బుద్ధి బుద్ధి, అస్య దీనికి, అధిష్టానం ఆశ్రయమని, ఉచ్యతే చెప్పబడుచున్నది. ఏషః ఇది ఈ కామము, ఏతైః వీని చేత అంటే ఈ ఇంద్రియాదుల చేత, జ్ఞానం జ్ఞానమును, ఆవృత్య కప్పి ఆవరించి, దేహినం మనుజుని, విమోహయతి మిగుల మోహపెట్టుచున్నది. ఈ కామమునకు ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఆశ్రయములు అని చెప్పబడుచున్నవి. ఆ ఇంద్రియాదుల చేత కామము ఆత్మజ్ఞానమును కప్పివైచి మనుష్యుని మిగుల మోహ పెట్టుచున్నది. అక్కడ మనిషి యొక్క అంతర్ముఖం గురించి చెప్తున్నాడు భగవానుడు. అదొక మ్యాప్ లాంటిది. కామం బయట ఎక్కడో లేదు, అది మనలోనే మూడు స్థాయిల్లో పనిచేస్తుంది అని చెప్తున్నారు స్వామి. ఇంద్రియాలు అంటే ఏమిటి? అవి ఏం చేస్తాయి? అవి చూడటం, వినటం, రుచి చూడటం, శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు, వీటిని గ్రహించేటువంటివి అన్ని ఇంద్రియాలు. మనస్సు ఏం చేస్తుంది? ఈ కోరికల్ని ఇది ఆలోచనలుగా మారుస్తుంది. ఆల్ these desires అన్నీ అది చూడగానే అది కావాలని ఒక ఆలోచన. ఈ ఆలోచన వచ్చిన తర్వాత ఏమవుతోంది? బుద్ధి అది మంచిదే, అది కొనుక్కుంటే మంచిదే, చేస్తే మంచిదే అంటే rational discrimination, rational yes or no అనమాట. Logical yes or no. లాజికల్గా మనతోటి ఎస్ అనిపించేట్టు చేస్తుంది. ఏదైనా సరే, కంటికి నదురుగా అనిపించింది కానీ, నాలుగుకి రుచిగా అనిపించింది కానీ, చెవికి వీణుల విందుగా అనిపించింది కానీ, ఇవన్నీ కూడా లాజికల్ ఎస్ are no దగ్గరకు వచ్చేప్పటికి ఎస్ అనిపించేట్టుగా చేస్తుంది. అంటే దానికి ఒక న్యాయబద్ధత ఇస్తోందన్నమాట బుద్ధి. ఫలితం ఏమవుతుంది అప్పుడు? మనం ఒకవేళ తప్పు చేసేటట్టయితే తప్పును కూడా మనకు మనం సమర్థించుకుంటాం, అది కూడా సరి అయినదిలాగా అని. శత్రువు బయట ఎక్కడో లేడు, మన అంతర్గత వ్యవస్థలోనే ఉన్నాడు. ఇంద్రియాలు ఇచ్చే సమాచారాన్ని, అవి రిపోర్ట్ చేసే సమాచారాన్ని మనస్సు ఆసక్తిగా చూసి వాటిని బుద్ధి నిర్ణయం తీసేసుకుంటుంది, కావాలి అని. లేదు అనే మాట లేదు. ఈ మూడింటిని కూడా కామం ఆక్రమిస్తే ఆత్మజ్ఞానం పూర్తిగా కప్పబడుతుంది అని చెప్తున్నారు పరమాత్మ. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.